ఉత్తి చెప్తున్నా ఆయన.
నాటకాలు చెప్తున్నావా?
ఓ అమ్మా, నిజం చెప్పు, కెమెరా సాయన అయిపోయింది నాకు, అందుకే వచ్చా ఇప్పుడు నేను.
సరే సరే చూపిస్తా.
అరే నీ మీద వస్తుంది రేపు ఏమైనా అయితే.
సరే అదే చాయ్
చూసారా సార్ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి.
పెట్టుకున్నా, తాగినా అయిపోయింది.
సాయన పంపించిండు కాబట్టి వచ్చినా నేను ఇప్పుడు.
ఏమైపోయిందిరా? ధమాకు ఉందా నీకు?
సరే చూపి వీడియో చూపి. ఫోన్ చేసి ఆయన ఫోన్
చేయరా.
చేయి.
చూడు మూడు అవుతుంది టైం.
చెప్పు,
ఓ, ఇదో.
ఆమెకి ఇవ్వా ఏమో ఎవరు చేస్తున్నారు చూస్తుండాడు.
నాకు తెలియదు.
ఏ టైం ఫోన్
ఆడు లైట్ అనుకుంటుండు నిన్ను,
ఏరా నీతి లేని కుక్క.
ఒక పది పది నిమిషాలు అవుతుంది.
ఇప్పుడు ఫోన్ చేయి, మాట్లాడతా మాట్లాడతా మాట్లాడతా.
లైట్ అనుకుంటున్నాడు. నవ్వుతున్నావు ఎందుకురా?
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
నవ్వే మ్యాటరా ఇది?
అరే సీరియస్గానే రా, నేను నీకు నీకు ఏం చెప్పిన అప్పటి నుండి?
సిగరెట్ ఎందుకు తాగుతున్నాను?
ఫోన్ చేయనా? ఓ ఓ ఓ చెప్పిరు ఓ
తాగుతున్నాడు.
రేపు ఏమైనా అయితే ఈడే మొట్ట కుడుస్తాడు,
చెప్పిరు
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాను సార్ కోరుకున్నట్టున్నది.
పికాడు మొట్ట కుడుస్తాడు నాకు తెలిసి.
అయ్యా నువ్వు నవ్వుతున్నావేమో రా, సాయన ఫోన్ చేసిండ్రా నాకు కూడా,
చెప్పనా? సరే నేను కూడా మాట్లాడతాను చెప్తున్నాను.
ఆయన ఫోన్ చేసిండు, నా ఫోన్ కాదు.
నా ఫోన్ చేసిండు.
సరే ఫోన్ చేయమని.
ఆగు చూపిస్తా.
చెప్పు, ఎందుకు తాగుతున్నావు?
కలిసి కొట్టుకుంటున్నావా?
నేను తాగుతాను.
సిగరెట్ తాగచ్చా?
ఏడు ఏయ్
ఏజ్ ఎంత రంది? ఏజ్ ఎంత?
నా పదిహేను సంవత్సరాలు.
వద్దే.
లకడీ లాతారు పదిహేడు లబ్బడాలు మాత్రం నవ్వుతున్నావు.
దయచేసి నన్ను చంపేయండి. Please your honour, please.
నీ ఇష్టం, మీరు ఇంట్లోనే మొట్ట కుడతాడు. తర్వాత ఏం చెప్పకపోతే ఆ అంటున్నావు. నీ ఇష్టం అలాడు. ఎందుకు నవ్వు వస్తుందిరా నీకు? నేను నవ్వమని చెప్తున్నానా? నీ ఇష్టం రా, కాదు రా,
ఏ ఆగు, చక్కగా నిలబడు.
నీ ఇష్టం మళ్ళీ పడుతుంది. హుషారు ఆడినానుకో నవ్వు.